జిల్లాల రహదారులు దుస్థితి చూశాక ఈ జిల్లాకి అదనంగా 100 కోట్ల రూపాయలు ప్రత్యేకంగా మంజూరు చేస్తూ ఉన్నాం. కాకపోతే వేసిన రోడ్ల మీద మీరు బైకుల్లో ఫాస్ట్గా వెళ్ళకండి, జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాలి. మీరు బైకుల్లో ఫాస్ట్గా వెళ్ళడానికి రోడ్లు వేయట్లే, జాగ్రత్తగా ఇంటికి వెళ్తారు. అలాగే వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం భక్తుల 7 వారాల స్వామిగా భావించే ఈ పవిత్ర క్షేత్రానికి సౌకర్యవంతంగా చేరుకునేందుకు కొత్త రహదారి నిర్మించాలన్న అభ్యర్థనను గౌరవ కొత్తపేట శాసనసభ సభ్యులు శ్రీ బండారు సత్యానందరావు గారు గతంలో నాకు దృష్టికి తీసుకొచ్చారు. ఆ విజ్ఞప్తిని గౌరవించి గోదావరి ఏటిగట్టు మీదుగా ఆలయాన్ని నేరుగా కలుపుతున్న 7 కిలోమీటర్ల రహదారి కోసం 6 కోట్లు ఇదివరకే మంజూరు చేశాం. రావులపాలెం మార్గంలోని ఇరుకు రోడ్డు ట్రాఫిక్ సమస్యలకు ఇది చాలా స్పష్టమైన పరిష్కార మార్గం దీన్ని తీసుకొస్తుంది. ఇది క్లుప్తంగా Palle Panduga 2. మనం భవిష్యత్తు గురించి మాట్లాడుకుందాం ఈ రోజున. కోనసీమ ఇది కేరళ లాంటి స్థాయి ఉన్న పర్యాటక శక్తి సత్తా ఉన్న ప్రాంతం ఇది కోనసీమ. ఇందాక రైతాంగంతో మాట్లాడతా, కొబ్బరి రైతాంగంతో వాళ్ళు ఇది చెప్పారు నాకు, ఈ మనకి పూడికలు తీయలేదు, దానివల్ల ఉప్పు నీరు ఇట్లాగ ఉండిపోయి కొబ్బరి చెట్లు మొదలు దాకా పోతున్నాయి, ఏం చేయాలంటే నేను చెప్పాను దానికి కావాల్సిన 22 కోట్లు 23 కోట్లు ఖచ్చితంగా దాన్ని ముందుకు తీసుకెళ్ళి ఇచ్చేస్తాం. కానీ దానికంటే నేను ఆలోచిస్తుంది చాలా పెద్ద ప్లాన్ ఆలోచిస్తున్నాను. మన కోనసీమ గురించి ఆలోచిస్తున్నాం. రైల్వే లైన్ ఒకటి ఉంది. గత ప్రభుత్వానికి అండగా ఉండే పత్రికలు కొన్ని మీరు ఏం చేశారని మాట్లాడుతూ ఉంటారు. మేము మీలాగా దోచేయట్లా, మీలాగా ఎవరన్నా పిటిషన్ ఇస్తే భయపెట్టట్లా, ఇన్ని వేల కోట్లు ఖర్చు పెడతా ఉన్నాం, అన్నీ అందరికీ సకాలానికి జీతాలు ఇస్తూ ఉన్నాం, మీరు ఇచ్చిన దానికంటే పెన్షన్లు ఇంకా బలంగా ఇస్తున్నాం, వికలాంగుల పెన్షన్లు బాగా ఇస్తున్నాం మీకంటే కూడా. వీటన్నిటి మధ్యలో ఛాలెంజ్ ఏంటంటే వీళ్ళు ఏది కూడా మీ దృష్టిలో పెట్టుకోవాల్సింది ముఖ్యంగా యువత. ఎందుకంటే నేను 2014లో 9లో మాట్లాడినప్పుడు చాలామందికి నేను మాట్లాడుతుంది ఎంతవరకు వాస్తవ రూపం దాలుస్తుంది.